केबीआर न्यूज़ की इस बात पर चिरुणि तल्पीस्तुन्ना आरटीसी बस स्टैंड के వెళ్లే దారేది ఏజెన్సీ ముఖద్వారమైన జగ్గంపేటకి నిత్యం అధిక సంఖ్యలో ప్రజలు రాకపోకలు సాగిస్తుంటారు అందులో ప్రధానంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణాలు సాగిస్తుంటారు అటువంటి ఆర్టీసీ బస్ స్టాండ్ మౌలిక వసతులు సదుపాయాలు పూర్తిగా విఫలమయ్యాయి షాపులపై వచ్చే లాభాల గురించే అధికారులు ఆలోచిస్తున్నారు ప్రయాణికులు నడిచే దారిపై ఎటువంటి శ్రద్ధ కనపరచడం లేదని పలువురు విమర్శిస్తున్నారు దీనిపై బహుజన సమాజ్ పార్టీ జగ్గంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ జుత్తుగా నాగేశ్వరరావు మాట్లాడారు నా పేరు జుట్టుకు నాగేశ్వరరావు నేను జగ్గంపేట నియోజకవర్గ బహుజన సమాజ్ పార్టీ ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాను అయితే ఈరోజు జగ్గంపేట అటు గండేపల్లికి కానీ ఇటు గోకవరం ఇటు ఏలేశ్వరం ఏజెన్సీ ఇవన్నట్లు కూడా ముఖూరమైనటువంటి జగ్గంపేట నియోజకవర్గంలో మరి బస్ స్టాండ్ బస్ కాంప్లెక్స్ ఉంది ఈ బస్ కాంప్లెక్స్లో ఏలేశ్వరం డిపో మేనేజరు ఏ ఇక్కడ చర్యలు చేపడుతున్నారో ఏమి అర్థం కానిటువంటి పరిస్థితి ఉంది గుద్దుపాటు వర్షం వస్తే చాలు కాంప్లెక్స్ చుట్టూ కూడా వర్షపు నీరు చేరి అటు ప్రయాణికులకు ఇటు బస్సు వాహనదారులకి అందరికి కూడా చాలా ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి ఉంది నేను ఒకటే తెలియజేస్తున్నాను ఈ కాంప్లెక్స్ చుట్టూ కూడా ఈ యొక్క కుట్లు అని అలాగే నూతనంగా ఒక నిర్మించబడుతుంది ఇది బట్టల షాప్ అంట మరి కాంప్లెక్స్లో బట్టల షాప్ అయితే నాకు అర్థం కావడం లేదు మరి కాంప్లెక్స్లో ఇంత పెద్ద ఎత్తున బట్టల షాప్ చేయడం అంటే ఆదాయాన్ని సమకూర్చుకుంటున్నారే తప్ప మరి యొక్క ప్రయాణికులు కానీ ప్రజలు కానీ పడే ఇబ్బందులను ఏమాత్రం కూడా పట్టించుకోకుండా ఆదాయాన్ని ఎలా సమకూర్చుకోవాలి దీన్ని ఎలా కబ్జా చేసి ఎవరికి మనం ఇచ్చేయాలి అనేటువంటి ద్వారాలో ఉన్నారో ఏమైనా ప్రశ్నోట్లు కానీ లేదంటే పేపర్లు కానీ చిన్న చిన్న ఏమన్నా వస్తే వాటిని అన్నింటినీ కూడా తూటూ మాత్రంగా అప్పటికప్పటికి తాత్కాలికంగా చేసేసి వీలుపోతున్నారు కానీ శాశ్వతమైన పరిష్కారం లేదు దీనికి ఇక్కడ హోటల్ ఉంది ఈ హోటల్కి నీరు వెళ్ళే మార్గం లేదు అలాగే వర్షం వస్తే డ్రైనేజీ కాలువ లేదు మరి డ్రైనేజీకి నీ వాడుకున్న నీరు వెళ్లకుండా ఈ యొక్క షాపులకి మీరు ఎలా రెంటకి ఇస్తున్నారని నేను అడుగుతున్నాను ఈరోజు నిన్న కురిసినటువంటి వర్షానికి ఈ రోడ్డు అంతా కూడా జలమయమై ఉంది ఇక్కడ చేపలు పట్టుకునే పరిస్థితి కూడా ఉంది మరి అటువంటి దాన్ని పట్టించుకోకుండా ఇటు నీరు వెళ్ళిపోవడానికి అటు నీరు రావడానికి డ్రైనేజ్ వ్యవస్థ లేకుండా చుట్టూ కూడా తోటి మెరకలు చేసేసి వ్యాపారాలు చేసే విధంగానే ఈ జగ్గమెడ కాంప్లెక్స్ తయారైంది దీనిపై ఇమీడియట్గా మరి ఎవరైతే చర్యలు తీసుకుని త్వరగా దీన్ని స్పందించి శాశ్వత పరిష్కారం మాత్రం చూపించకపోతే దీనిపై నేను కలెక్టర్ దృష్టికి దృష్టికెళ్ళి మరి భారీ ఎత్తున దీనిపై మరి ధర్నా కానీ లేదంటే మా పార్టీతో మేము పూర్తిగా పోరాడతామని ఎప్పుడైతే దీన్ని శాశ్వత పరిష్కరించేటప్పుడు జగన్ప్రా నియోజకవర్గం ప్రజలందరూ కూడా హ్యాపీగా కాంప్లెక్స్ రావడానికి పోవడానికి ఉంటుంది అలాగే ఏదైనా పసు వచ్చినప్పుడు కానీ లేదంటే ఇక్కడ వాళ్ళు యాక్సిడెంట్లు ఈ మధ్యలో యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి కానీ దీన్ని కూడా పట్టుకోకుండా డబ్బు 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 మరి డబ్బునకున పోగేసుకుని ప్రజలకు అసౌకర్యాలు కల్పిస్తున్నటువంటి ఆర్టీసీ యాజమాన్యాన్ని పూర్తిగా నేను విశ్రమిస్తూ దీనిపై కఠినమైన చర్యలు తీసుకోబోతున్నామని తెలియజేసుకుంటూ ఉన్నాను కండేపల్లికి కానీ ఇటు గోకవరం ఇటు ఏలేశ్వరం ఏజెన్సీ ఇవన్నట్లు కూడా ముఖూరమైనటువంటి జగ్గంపేట నియోజకవర్గంలో మరి బస్ స్టాండ్ బస్ కాంప్లెక్స్ ఉంది ఈ బస్సు కాంప్లెక్స్లో వీలేసిన డిపో మేనేజరు ఏ ఇక్కడ చర్యలు చేపడుతున్నారో ఏం అర్థం కానిటువంటి పరిస్థితి ఉంది బుద్దుపాటి వర్షం వస్తే చాలు కాంప్లెక్స్ చుట్టూ కూడా వర్షపు నీరు చేరి అటు ప్రయాణికులకు ఇటు బస్సు వాహనదారులకి అందరికి కూడా చాలా ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి ఉంది నేను ఒకటే తెలియజేస్తున్నాను ఈ కాంప్లెక్స్ చుట్టూ కూడా ఈ యొక్క కుట్లు కాల్స్ అని అలాగే నూతనంగా ఒకటి నిర్మించబడుతుంది ఇది బట్టల షాప్ అంట మరి కాంప్లెక్స్లో బట్టల షాప్ అయితే నాకు అర్థం కావడం లేదు మరి కాంప్లెక్స్లో ఇంత పెద్ద ఎత్తున బట్టల షాప్ చేయడం అంటే ఆదాయాన్ని సమకూర్చుకుంటున్నారే తప్ప మరి యొక్క ప్రయాణికులు కానీ ప్రజలు కానీ పడే ఇబ్బందులను ఏమాత్రం కూడా పట్టించుకోకుండా ఆదాయాన్ని ఎలా సమకూర్చుకోవాలి దీన్ని ఎలా కబ్జా చేసి ఎవరికి మనం ఇచ్చేయాలి అనేటువంటి ద్వారాలో ఉన్నారో ఏమైనా ప్రశ్న ఓట్లు కానీ లేదంటే పేపర్లు కానీ చిన్న చిన్న ఏమన్నా వస్తే వాటిని అన్నింటినీ కూడా మంత్రంగా అప్పటికప్పటికి తాత్కాలికంగా చేసేసి వీలుపోతున్నారు కానీ శాశ్వతమైన పరిష్కారం లేదు దీనికి ఇక్కడ హోటల్ ఉంది ఈ హోటల్కి నీరు వెళ్ళే మార్గం లేదు అలాగే వర్షం వస్తే డ్రైనేజీ కాలవలేదు మరి డ్రైనేజీకి నీరు వాడుకున్న నీరు వెళ్లకుండా ఈ యొక్క షాపుకి మీరు ఎలా రెంటకి ఇస్తున్నారని నేను అడుగుతున్నాను ఈరోజు నిన్న కురిసినటువంటి వర్షానికి ఈ రోడ్డు అంతా కూడా జలమయమై ఉంది ఇక్కడ చేపలు పట్టుకునే పరిస్థితి కూడా ఉంది మరి అటువంటి దాన్ని పట్టించుకోకుండా ఇటు నీరు వెళ్ళిపోవడానికి అటు నీరు రావడానికి డ్రైనేజ్ వ్యవస్థ లేకుండా చుట్టూ కూడా కాంప్లెక్స్లతో మెరకలు చేసేసి వ్యాపారాలు చేసే విధంగానే ఈ జగ్గమెడ కాంప్లెక్స్ తయారైంది దీనిపై ఇమీడియట్లుగా మరి ఎవరైతే చర్యలు తీసుకుని త్వరగా దీన్ని స్పందించి శాశ్వత పరిష్కారం మాత్రం చూపించకపోతే దీనిపై నేను కలపట్ గారి దృష్టికెళ్ళి మరి దారి ఎత్తున దీనిపై మరి ధర్నా కానీ లేదంటే మా పార్టీ ద్వారా మేము పూర్తిగా పోరాడతామని ఎప్పుడైతే దీన్ని శాశ్వత పరిష్కరించేటప్పుడు జగ్గింప నియోజకవర్గ ప్రజలందరూ కూడా హ్యాపీగా కాంప్లెక్షన్ రావడానికి పోవడానికి ఉంటుంది అలాగే ఏదైనా బస్సు వచ్చినప్పుడు కానీ లేదంటే ఇక్కడ వాళ్ళు యాక్సిడెంట్ ఈ మధ్యలో యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి కానీ దీన్ని కూడా పట్టించుకోకుండా డబ్బు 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 మరి డబ్బునకున పోగేసుకుని ప్రజలకు అసౌకర్యాలు కల్పిస్తున్నటువంటి ఆర్టీసీ యాజమాన్యాన్ని పూర్తిగా నేను విశ్రమిస్తూ దీనిపై కఠిన చర్యలు తీసుకోపోతున్నామని తెలియజేసుకుంటూ ఉన్నాను భీమ్